Hi friends, welcome to Varshitha home foods. ఈ వీడియో చాలా రోజుల క్రితంది. ఇది పోస్ట్ చేశాను అనుకున్నాను, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే కాలేదు కాబట్టి ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇది మా ఆయన పుట్టినరోజు ఈవినింగ్ వ్లాగు. సో ఆ రోజు ఈవినింగ్ ఏం చేశామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈవినింగ్ టైంలో దేవుడికైతే కొబ్బరికాయ కొట్టి పూజ అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాము. హారతిచ్చి ఇక మనం ఏ పని చేసినా ఆ దేవుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఆశీస్సులు తీసేసుకొని నెక్స్ట్ ప్రోగ్రాము కేక్ కటింగు. మా బావగారి పిల్లలు అందరూ మా హస్బెండ్ కోసం కేక్ అయితే తీసుకొచ్చారు. సో ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ కేక్ని కట్ చేస్తూ ఉన్నారు. ఆ క్యాండిల్స్ని ఎంతసేపు ఊపినా కానీ అవి మళ్ళీ వెలుగుతూనే ఉన్నాయి. ఆ క్యాండిల్స్ మళ్ళీ మళ్ళీ వెలుగుతూనే ఉన్నాయి. అలా ఆపుతూ అవి వెలుగుతూ ఒక 5 మినిట్స్ అయితే గడిచిపోయింది. చివరికి ఎట్టకేలకి క్యాండిల్ని అయితే పూర్తిగా ఆపేయడం జరిగింది. సో కేక్ కటింగ్ చేయడం ప్రారంభించారు. మా ఇంట్లో ఎవరి పుట్టినరోజు అయినా కూడా మేము ఇలాగే కేక్ తెచ్చి సర్ప్రైజ్ అయితే చేస్తాము. మీ ఇంట్లో పుట్టినరోజు వేడుకను ఎలా జరుపుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కేక్ కటింగ్ అయిన తర్వాత అందరం కూడా కేక్ అయితే తినిపించేసాము. ఇలా కేక్ని అందరం షేర్ చేసుకొని హ్యాపీగా మా హస్బెండ్కి తినిపిస్తూ ఆయన అందరికీ కూడా పెడుతూ బర్త్డే విషెస్ని తెలియచేశాము. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీగా ఫుల్ జోష్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ను కూడా తీసుకొస్తానని చెబుతూ వెళ్తూ ఉన్నాడు. ఇలా కేక్ కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డిన్నర్ టైము. డిన్నర్ కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. ఎవరి బర్త్డేకైనా కానీ మేము బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే మనకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. డిన్నర్కి ఏమేమి చేసామో చూసేద్దాం. థమ్స్అప్, కూల్ వాటర్, అలాగే వేడివేడి వైట్ రైస్. ఈ వైట్ రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే చేసాము. చాలా టేస్టీగా వచ్చింది. ఆ చికెన్ కర్రీతో పాటు వేడివేడి రసము, రైస్తో ఏ కర్రీ తిన్నా చివరిలో రసం వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే బయట నుంచి కొన్ని రోటీస్ అయితే తెప్పించాము. ఆ రోటీస్తో పాటు గోబీ కర్రీ కూడా తెప్పించాము. సో ఇలా వీటన్నిటితో కాంబినేషన్గా ఆనియన్స్, వీటన్నిటితో మేము మా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసాము. మీరైతే మీ పుట్టినరోజు అప్పుడు ఏ ఫుడ్ని ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన Varshitha home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ